భగవంతుడిచ్చిన శక్తిని ఉపయోగపెట్టుకోవటం చేతకాక పతనమైపోతున్నాడు మనిషి. ఒక గ్రద్ద ఉందనుకుందామండి. ఒక గ్రద్దకి ఆకాశంలో ఎక్కడో ఎగురుతూ ఉంటుంది, పక్షులు ఎక్కడో ఎగురుతూ ఉంటాయి. కానీ కింద ఎక్కడ ఆహారం ఉందో వాటికి కొన్ని మైళ్ళ దూరం నుంచి కూడా వాళ్ళకి కనిపిస్తాయి. ఆ శక్తి ఎవరిచ్చారు? భగవంతుడే కదా ఇచ్చింది. ఆ శక్తిని వాళ్ళు ఉపయోగపెట్టుకోలేదనుకోండి పక్షులు, వాటికి ఆహారం దొరుకుతుందా? వాటి గమ్యస్థానం అవి చేరుతాయా? లేదు కదా. ఎక్కడో కొన్ని మైళ్ళ దూరంలో పరిగెడుతూ ఉన్న పక్షులు వాటికి వాళ్ళ స్వస్థానం అదే చెట్టు, అదే అడవి, అదే పిల్లల దగ్గరకు వచ్చేసరికల్లా దిగుతాయి. ఎక్కడో ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్నవి ఎలా కనిపెట్టాయి? భగవంతుడు వాటికి ఇచ్చిన శక్తి వాటిని ఉపయోగపెట్టుకొని వాటి జీవితం సాగిస్తూ ఉంటాయి, గమ్యాన్ని చేరుతూ ఉంటాయి. కానీ అన్ని శక్తులు ఏదైనా పొందగలడు, ఏదైనా చెయ్యగలడు అనే శక్తి ఒక మానవ మృగానికి ఇచ్చాడు. ఆ మృగము తన శక్తిని అది కోల్పోయి అసలు తెలుసుకోవట్లా. మానవ కూడా ఒక మృగమేనండి. ఈ రెండు కాళ్ల మృగం, వెన్నుముక నిఠారుగా ఉన్న మృగం మానవ మృగం అయితే 84 లక్షల జీవరాశుల్లో అన్నీ కూడా అడ్డంగా ఉన్న పక్షులు, మృగాలు అన్ని. కానీ వాటి వాటి శక్తిని వాటి తోడ్పరుచుకొని వాటి ఆహారాన్ని అవి సంపాదించుకుంటూ వాటి జన్మని సార్థకత చేసుకుంటున్నాయి. మళ్ళీ జన్మకి ఉత్తమమైన జన్మని పొందటానికి అని చెప్పి అవి భగవంతుడు ఏదైతే శక్తిని ఇచ్చాడో ఆ శక్తిని ఉపయోగపెట్టుకుంటున్నాయి. కానీ మానవ మృగం ఉంది చూసారా, అన్ని తనకే కావాలి అని అంటుంది. అన్ని తనకే కావాలి, అన్ని అనుభవాలు తనకే కావాలి, అన్ని అసలు ఇది అది అని లేదు. హింస దానికే కావాలి, ప్రేమ దానికే కావాలి, కీర్తి దానికే కావాలి, ప్రతిష్టలు దానికే కావాలి, డబ్బు వాళ్ళకే కావాలి, దశకము వాళ్ళకే కావాలి, గౌరవం వాళ్ళకే కావాలి, పీఠాలు వాళ్ళకే కావాలి, సమస్తము ఈ మానవ మృగానికే కావాలి. కానీ అంత శక్తి మానవుడికి ఇచ్చినప్పుడు తన శక్తిని మంచిగా ఉపయోగపెట్టుకుంటున్నాడా? లేదు. అసూయ, ద్వేషము, అన్యాయము, అసత్యము, ఇవన్నీ మనిషికి మనిషి ఎత్తున నిండిపోయి మనిషి 60-70 కేజీలు ఉంటే 100 కేజీల ద్వేషాన్ని నింపుకుంటున్నాడు. అంటే తనకి అలవి కాని ద్వేషాన్ని, తనకి అలవి కాని కోపాన్ని పెట్టేసుకుంటున్నాడు మానవుడు. మరి అప్పుడు తన శక్తి మొత్తం కోల్పోయినట్లే కదా. మరి శక్తి కోల్పోయినప్పుడు భగవంతుడిచ్చిన శక్తి దేనికి ఉపయోగపెట్టుకోమన్నాడు? ఎనిమిది రకాలుగా చెప్పాడండి. ఈ రకంగా మీరు నా దగ్గరికి